Welcome back to our channel A R sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే కొన్ని mixed collection అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మంచి ఆఫర్ ప్రైస్ లో ఇవ్వాలని బోనాల పండుగ స్పెషల్ ఆఫర్ అని అనుకోండి. ఎందుకంటే స్టాక్ క్లియరెన్స్ అనే చేస్తున్నాను, షాప్ క్లియరెన్స్ సేల్ మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ లో అండ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి అయితే స్టాక్ అనేది పెట్టేస్తున్నాను. కావాలి వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే తక్కువ ప్రైస్ కి పెట్టడం వల్ల తొందరగా సేల్ అయితే అయిపోతాయి. అందుకోసము ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను. కావాలి అవైలబిలిటీ చెప్పిన వెంటనే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఫొటోస్ అడుగుతున్నారు కదా, ఇందులోనే క్లియర్ గా నేను మెన్షన్ చూపిస్తాను. మీరు తీసుకున్న తర్వాత నేను ఫొటోస్ అనేది పిక్ పెడతాను మీకు. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇందులో వచ్చేసి mixed collection అనేది ఉంది ఫ్రెండ్స్. సో కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. కొన్ని cut sarees ఉన్నాయి అండ్ pattu sarees collection కూడా చూపిస్తాను. ఇందులో షాప్ క్లియరెన్స్ సేల్ జస్ట్ ఇదంతా క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. అందుకోసము చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి టూ కట్ శారీ. ఇది లక్ష్మీపతి బ్రాండెడ్ the two cut sari. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ ఇలా జిగి బూటాస్ కూడా వస్తుంది. ఫ్లవర్ ఫ్లవర్ కి ఇలా ఇలా జిగ్గి బూటాస్ వస్తుంది. మంచి ఇలా సాటిన్ బార్డర్ జెరీ లైన్స్ బార్డర్ అయితే వచ్చేసి చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. హెవీ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు టూ కట్ శారీ. ఇది నేను వన్ కట్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకటి వచ్చేప్పటికి టూ కట్ వస్తుంది, ఇంకోటి వచ్చేప్పటికి మీకు ఫోర్ మీటర్ మీటర్ అయితే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. డబల్ డబల్ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేప్పటికి మీకు ఫోర్ మీటర్ బిట్ అండ్ ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్ పీసు, ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పీసు అండ్ ఇది వచ్చేప్పటికి మీకు టూ మీటర్ బిట్. దీనికి పళ్ళు అనేది రన్నింగ్ లోనే వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది సపరేట్ గా చూపించాను కదా మీకు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. నేను వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపించాను కదా, రిమైనింగ్ అన్ని అలాగే ఉంటాయి. టూ కట్ శారీస్ ఇది. పల్లో బ్లౌజ్ అనేది గ్యారంటీ చెప్పలేను, ఎందుకంటే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. కొన్నింటికి రన్నింగ్ వస్తాయి పల్లో, కొన్నింటికి ఆ కాంట్రాస్ట్ అయితే వచ్చేసి చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్. ఇది క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. ఇంతకు ముందు దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కి పెట్టాను, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అని. బట్ ఇవాళ అంటే పడిన రేట్ కంటే తక్కువగా అయితే ఇచ్చేస్తున్నాను. సో లేట్ చేయకుండా మిస్ చేసుకున్న కలెక్షన్ అయితే సూపర్ గానే. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గానే ఫ్రెండ్స్. దీంట్లో ఏమైనా మేడం కొంచెం మిస్టేక్ ఉందా అది అంటే లేదు, మిస్ప్రింట్ అనేది ఎక్కడ లేదు, మిస్టేక్ కూడా లేదు. బట్ ఏదో ఒకటి శారీకి ఉంటుంది. నేను అన్ని చెక్ చేశాను, ఏ దేనికి లేదు. ఈ వన్ శారీకి ఉంది. నేను అది కూడా క్లియర్ గా చెప్తాను, ఎందుకంటే ఈ వన్ శారీకి చూపించి మీకు ఇస్తాను. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది వచ్చేప్పటికి మీకు పల్లో, ఇది వచ్చేప్పటికి మీకు పల్లో వస్తుంది. మంచి మెంతి కలరు. దీనికి మిస్టేక్ ఏముందో నేను మీకు ముందే మెన్షన్ చేస్తాను. ఈ ప్రైస్ కి ఈ శారీ అనేది రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది షాప్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను ఈ స్టాక్ అనేది.
చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఏమంటే మిస్టేక్, ఈ ప్రింట్ ఉంది కదా ఫ్లవర్ ప్రింట్ ఈడ పడింది అంతే, ఏం లేదు మిస్టేక్. ఇది వచ్చేపటికి మీకు బ్యాక్ సైడ్ ఫ్రిల్స్ లో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేపటికి మీకు ఫ్రిల్స్ పార్ట్ లో కింద వెళ్ళిపోతుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇది బ్లౌజ్ పీస్. అండ్ దీనికి ఇంకోటి బిట్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. మళ్ళీ మేడం దీనికి ఇది వచ్చింది అని చెప్పకు చెప్పకండి. నేను ఎందుకంటే ముందే క్లియర్ గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఎక్కడ లేదు దీనికి శారీకి మాత్రం మిస్టేక్ అనేది డ్యామేజ్ మిస్ప్రింట్ అది కాదు. ఈ ప్రింట్ అనేది డిజైన్ ప్రింట్ ఉంది కదా, ఈ ప్రింట్ ఈ గ్రే కలర్ ప్రింట్ ఉంది కదా పెయింటింగ్ చేసేటప్పుడు ఇది ఒక్కటే ఉంది, అందుకోసము ఇది మీకు ఫ్రిల్స్ లోపల వెళ్ళిపోతుంది, కనిపించదు. నేను అది ముందు క్లియర్ అయితే మెన్షన్ చేస్తాను. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. టూ కట్ శారీ ఇది వచ్చేపటికి only one ninety rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్. అన్ని శారీస్ ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఈ ఒక్కదానికి నేను చెక్ చేసాను కాబట్టి ఇది ఉంది. రిమైనింగ్ అన్ని చెక్ చేసి నేను ఫోల్డింగ్ చేసి పెట్టి పెట్టాను, ఏ మిస్టేక్ లేదు. ఇది మీకు పల్లో ఉందో బ్లౌజ్ చూపిస్తానంటే ఇది వచ్చేపటికి మీకు ఫోర్ మీటర్ బిట్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా జరీ లైన్స్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ చాలా చాలా సూపర్ గా ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేపటికి మీకు టూ మీటర్ బిట్, ఒకటి ఫోర్ మీటర్ బిట్, ఇంకోటి వచ్చేపటికి టూ మీటర్ బిట్. అండ్ ఇది వచ్చేపటికి మీకు బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. వన్ షిప్పింగ్ లో టూ శారీస్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేపటికి మీకు ఫోర్ మీటర్ బిట్. అండ్ ఇది వచ్చేపటికి మీకు టూ మీటర్ బిట్ ప్లస్ ఇది వచ్చేపటికి మీకు బ్లౌజ్ పీస్. ఇది వచ్చేపటికి మీకు బ్లౌజ్. బ్లౌజెస్ అనేది రెండు వచ్చినాయి ఫ్రెండ్స్. దీంట్లో బ్లౌజెస్ అనేది శారీ పన్నా వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ ఇంకో బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. మీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే తీసేయచ్చు బ్లౌజ్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేపటికి లక్ష్మీపతి ఇలా జరీ లైన్స్ అనేది వచ్చేసింది. శారీకి మాత్రం ఇలా శారీలో ఇలా జరీ లైన్స్ కూడా వచ్చింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అనేది హెవీ క్వాలిటీ అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే ఆసమ్ ఉంది. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు ఇలా ఇలా కింద వచ్చేసి మంచి గ్రే కలర్ బార్డర్ తో మెహందీ గ్రీన్ కలర్ లో ఇలా జరీ లైన్స్ అనేది వచ్చేస్తుంది. ఇది కూడా లక్ష్మీపతి బ్రాండెడ్ శారీ. ఇది ఇది వచ్చేప్పటికి ఫోర్ మీటర్ బిట్. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు టూ మీటర్ బిట్.
అండ్ ఇది వచ్చేప్పటికి మీకు one metre blouse piece. Madam ఇది త్రీ పీస్ త్రీ ముక్కలు చీర పంపించారని అనుకోద్దండి, ఎందుకంటే ఇది టూ cut sarees అంటే వన్ మీటర్ బ్లౌజ్ సపరేట్ వస్తుంది, ఒకటి టూ మీటర్ బిట్, ఒకటి వచ్చేప్పటికి మీకు ఫోర్ మీటర్ బిట్ వస్తుంది. Only one ninety rupees. Fabric అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను అన్ని ఓపెన్ చేసి ఫోల్డింగ్ పెట్టా పెట్టి చెప్తాను, ఎందుకంటే వీడియోలో లెంత్ అయిపోతుంది అన్ని ఓపెన్ చేసి కూర్చుంటారని, అందుకోసము. ఇది కూడా టూ కట్ శారీయే. ఇది ఒకటి వచ్చేసి ఫోర్ మీటర్ బిట్, ఒకటి వచ్చేసి మీకు టూ మీటర్ బిట్. అండ్ ఇలా కింద బార్డర్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ లో మంచి షైనింగ్ జరీ బార్డర్ వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి వన్ మీటర్ బ్లౌజ్ పీస్, చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. కావాలి వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకోటి అయితే ఈ పీస్ అవైలబుల్ ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఇలా కాంట్రాస్ట్ అనేది బ్లౌజ్ పీస్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి నావీ బ్లూ కలర్, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. టూ మీటర్ బిట్ ఒకటి వచ్చేసింది, ఫోర్ మీటర్ బిట్ ఒకటి, అండ్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేప్పటికి మీకు టూ మీటర్ బిట్, ఇది ఫోర్ మీటర్ బిట్ ప్లస్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్. పళ్ళు అనేది అన్నికి రన్నింగ్ అనేది వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే ఆసమ్ గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి మీకు దీనికి పల్లో బ్లౌజ్ పల్లో అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు పల్లో అనేది ఇది వచ్చింది. అండ్ శారీ మొత్తం ఇలాగే ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఇలా డిజైన్ అయితే పేరప్ అయిపోయింది. బ్లాక్ కలర్ చాలా చాలా బిగ్ ఫ్లవర్ తో అయితే చాలా చాలా సూపర్ గా ఉంది. ఇది వచ్చేప్పటికి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేప్పటికి విశాల్ బ్రాండెడ్ the, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ అనేది వచ్చేసి చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి వచ్చేప్పటికి మీకు ఇది వచ్చేప్పటికి మీకు four metre bit friends. And next one వచ్చేసి ఇది వచ్చేప్పటికి మీకు టూ మీటర్ బిట్ ఒకటి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్ ఉంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు one metre blouse piece, just one ninety rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది షాప్ క్లియరెన్స్ సేల్ కింద వచ్చేస్తున్నాను, సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే ఆసమ్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేప్పటికి మీకు ఫోర్ మీటర్ బిట్ వస్తుంది. డ్యామేజ్ మిస్ప్రింట్ అనేది ఎక్కడ లేదు ఫ్రెండ్స్. నేను అన్ని క్లియర్ గా చెక్ చేసి మీకు నీట్ గా ఫోల్డింగ్ అనేది పెట్టాను. ఎందుకంటే అన్ని ఫోల్డింగ్ చేసి ఇక్కడ చూపిస్తే గజిబిజి అయిపోతుంది. మళ్ళీ ఇది సపరేట్ అయిపోయింది, దీని బిట్స్ అనేది సపరేట్ అయిపోతాయి. ఇది వచ్చేప్పటికి one metre bit blouse piece, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ చాలా చాలా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి విశాల్ బ్రాండెడ్ the pure georgette, చాలా సాఫ్ట్ గా ఉంది. Only one ninety rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతట్లో కట్ పీసెస్ శారీస్ అయితే టూ cut sarees కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. కొన్ని స్టాక్ ఉంటే అది చూపించానంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేప్పటికి మీకు ఫుల్ శారీ కలెక్షన్. ఇది ఇది దీనికి పల్లో బ్లౌజ్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేపటికి మీకు బ్లౌజ్ పీస్ అండ్ దీనికి పల్లో అనేది ఇలా పల్లో అనేది దీనికి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. పల్లో ఇది వచ్చేపటికి పల్లో అండ్ ఇది వచ్చేపటికి బ్లౌజ్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి డబుల్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి two ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది. ఇది జస్ట్ క్లియరెన్స్ కింద పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఆ శారీస్ త్రీ ఫిఫ్టీకి సేల్ చేశాను, అందరికీ తెలుసు. ఇది షాప్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. అండ్ ఇది వచ్చేపటికి మంచి డోలా జకా ఇలా జరీ బార్డర్ తో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేపటికి ఫ్యాబ్రిక్ డోలా ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. దీనికి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ లో బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేపటికి మీకు పల్లో అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్ట్ కలర్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి. ఇదంతా క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను, సో మిస్ చేసుకోవద్దండి. ఈ సేల్ అనేది ఓన్లీ టూ డేస్ వరకు అయితే క్లియరెన్స్ సేల్ అనేది two days two part one part two లాగా పెడతాను. ఇంకోటి కూడా ఉంది కలెక్షన్, అది కూడా పెడతాను. ఇది వచ్చేపటికి ఇంతకు ముందు ఓపెన్ చేసిన శారీ ఇది, అందుకోసం జస్ట్ ఇలా చూపించేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ అది వచ్చేపటికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జారా ఫ్యాబ్రిక్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. జారా ఫ్యాబ్రిక్ ఇది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ అయినా నెంబర్ వన్ ఉంటుంది. శారీ అనేది చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఎక్సలెంట్ గా ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా చాలా చాలా సూపర్ గా ఉంటుంది. Only three fifty rupees shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆఫర్ లో పెట్టే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఆఫర్ లో ఉన్నప్పుడు తీసేసుకోండి, ఎందుకంటే చాలా చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ లో అయితే పెట్టేస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేప్పటికి ఇంతకు ముందు శారీ అనేది ఓపెన్ చేసి చూపించాను, అందుకోసం ఓపెన్ చేయడం లేదు. బట్ దీనికి పల్లో బ్లౌజ్ అనేది ఒకటి చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కి కూడా ఇలా వీవింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీనికి పల్లో అనేది ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పల్లో పార్ట్ వచ్చే పల్లో అనేది ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. మంచి బ్రైడల్ వేర్ కథాన్ శారీ ఇది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూడండి, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆఫర్ లో పెట్టినప్పుడే తీసేసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే టూ డేస్ ఆఫర్ సేల్ అనేది పెడతాను. కలెక్షన్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. మంచి బ్రైడల్ వేర్ శారీ ఇది, కథాన్ పట్టు శారీ ఇది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీన్ని మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్ కి పెట్టి మేడం మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ ఇవ్వండి అంటే మీరే అండర్స్టాండ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. షిప్పింగ్ అయితే ఫ్రీ ఇవ్వలేను, ఎందుకంటే దీనికి వన్ షిప్పింగ్ లోనే టూ శారీస్ అనేది పంపిస్తాను. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీకి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఆఫర్ లో ఉన్నప్పుడు తీసుకుని ఇంతకు ముందు నేను ఎయిట్ హండ్రెడ్ కి పెట్టాను. ఇవాళ పడ్డ రేట్ కన్నా తక్కువకి పెట్టేస్తున్నాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. మంచి కతాన్ పట్టు శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది. ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్నెస్ ఉంది, చాలా సూపర్ గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేపటికి కోటా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేపటికి కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ దీనికి పల్లో బ్లౌజ్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది వచ్చేపటికి మీకు పల్లో వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మంచి సాటిన్ బార్డర్ అనేది వచ్చేస్తుంది ఇలా. ఇదిగోండి, ఇలా సాటిన్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. శారీ అనేది చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. శారీ లుకింగ్ అయితే ఆసమ్ గా ఉంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీకు జస్ట్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేసిన. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆఫర్ లో పెట్టినప్పుడే తీసేసుకోండి, అందరూ మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మీకు ఆఫర్ లో పెట్టేస్తున్నాను. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నా. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలి వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. ఆఫర్ సేల్ ఇది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంతకు ముందు పెట్టిన శారీ ఏది కూడా చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఆఫర్ లో పెట్టినప్పుడే తీసేసుకోండి అందరూ. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేపటికి మీకు పల్లో ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కి కూడా ఇలా హెవీ వర్క్ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా హ్యాండ్స్ కి కూడా బోత్ సైడ్ జిమిచు ఫ్యాబ్రిక్ మీద మంచి ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇదంతా ప్రింట్ కాదు ఫ్రెండ్స్, మొత్తం కాపర్ వీవింగ్ తో అయితే వచ్చేస్తుంది. ఇలా వర్క్ మీద స్టోన్స్ అనేది వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్ ఉంది. Only five fifty rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలి వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకోటి ఆఫర్ ప్రైజెస్ లో అయితే పెట్టేస్తున్నాను. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా మంచి ఎల్లో కలర్ కి ఆర్గన్జా టిష్యూ ఫ్యాబ్రిక్. ఇది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు పల్లో అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. మంచి ఎల్లో కలర్ కి ఇలా పింక్ కలర్ బిగ్ బార్డర్ తో అయితే పేరప్ అయిపోయింది. ఇది కూడా మీకు క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్.
దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఆర్గన్జా టిష్యూ ఫ్యాబ్రిక్ చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉంటుంది, నేను క్లియర్ గా చూపిస్తున్నాను. ఇది ప్రింట్ కాదు, జరీ బార్డర్. ఇది పట్టు అనేది సాఫ్ట్ ఉంది, బయట ఉంది టిష్యూ ఫ్యాబ్రిక్. ఇది కింద వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్. చాలా చాలా సూపర్ గా ఉంది. Only four hundred. ఇందులోనే green colour, parrot green colour ఒకటి ఉంది, mango yellow colour, two colours అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. Only four hundred rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆఫర్ లో పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఆఫర్ లో ఉన్నప్పుడే తీసేసుకోండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు చాలా చాలా ఆర్గంజా టిష్యూ ఫ్యాబ్రిక్. దీనికి పల్లో బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్, పల్లో ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా ఉంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి రాణి pink colour, sky blue colour కి చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి, మిస్ చేసుకోదండి. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా ఆర్గన్జా టిష్యూ ఫ్యాబ్రిక్, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోదండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను. క్లియరెన్స్లో పెట్టేటప్పుడు తీసేసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మీకే బెనిఫిట్ ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మీకు బనారస్ టిష్యూ శారీ. ఇది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఎయిట్ హండ్రెడ్ కి పెట్టిన శారీ ఇది ఇప్పుడు క్లియర్ చేద్దామని స్టాక్ పెట్టేస్తున్నాను. ఇది వచ్చేపటికి మీకు బ్లౌజ్ అండ్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. అండ్ పల్లోకి ఇలా స్టోన్స్ వర్క్ వచ్చేసి ఇలా మంచి స్టోన్ వర్క్ వచ్చేసి పీకాక్ డిజైన్, పీకాక్ పీకాక్ ఇలా స్టోన్స్ అనేది వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి మ్యాంగో ఎల్లో కలర్ సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ కలెక్షన్ అనేది కాంబినేషన్ సూపర్ గా ఉన్నాయి. ఇలా మంచి స్టోన్స్ అనేది వస్తుంది శారీ మొత్తం. ఇలా ఈ స్టోన్స్ అనేది పోవు అంత ఫాస్ట్ గా. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్లాసీ లుక్ అయితే ఉంది. మంచి orange fabric, orange colour fabric తో అయితే ఆరెంజ్ కలర్ ఇది శారీ వచ్చేసి బనారస్ శారీ. ఇది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాలి వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు ఇంతకు ముందు పెట్టిన శారీ ఇది. ఇది కూడా ఆఫర్ లో పెట్టేస్తున్నాను. ఈ వన్ పీస్ ఉంది, క్లియర్ చేద్దామని. దీనికి పల్లో పల్లో వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేప్పటికి మీకు బనారస్ శారీ. ఇది క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మిస్టేక్ డ్యామేజ్ అనేది లేదు, జస్ట్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. అండ్ పింక్ కలర్ శారీస్ లో ఇంకోటి అవైలబుల్ ఉంది, ఫోర్ హండ్రెడ్ రూపీస్.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి బ్లాక్ కలర్, మంచి గోల్డ్ కాపర్ వీవింగ్ తో అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది శారీ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేప్పటికి six five ninety nine rupees లో శారీస్ అయితే ఈ టూ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి five ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకోటి ఆరెంజ్ కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. మంచి షైనింగ్ అయితే వచ్చేసింది శారీ అనేది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి five ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది. బ్రైడల్ వేర్ శారీ ఇది చాలా సూపర్ గా ఉన్నాయి friends. Five fifty rupees shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఆఫర్ లో ఉన్నప్పుడే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు పల్లో అండ్ శారీకి ఇలా శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా బిగ్ బార్డర్ తో అయితే పేరప్ అయిపోయింది. డిజైన్ చాలా చాలా సూపర్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వర్క్ అనేది వచ్చేసింది. చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీకి పైన బార్డర్ కింద బార్డర్ ఇలా హెవీ రన్ అయిపోయింది. మంచి రాయల్ బ్లూ కలర్. ఇది వచ్చేప్పటికి మీకు పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది. దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఇదిగోండి ప్లెయిన్ పార్ట్ మీద ఇలా హెవీ వర్క్ అనేది వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ అనేది సూపర్ గానే. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంతకు ముందు పెట్టిన శారీస్ ఇది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్లా డిజైన్ శారీస్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలి వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. ఈ శారీస్ మీకు ఇప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీకి అందరూ సేల్ చేస్తున్నారు ఈ డిజైన్ లోనే. ఎందు చాలా చాలా సూపర్ గా ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు పల్లో అండ్ శారీ మొత్తం ఇలాగే ఎలిఫెంట్ డిజైన్ తో రన్ పోయింది. ఇది వచ్చేప్పటికి మీకు వైన్ కలర్ అనేది వచ్చేస్తుంది. వైన్ కలర్ కి pink colour border contrast colour వచ్చింది. చాలా చాలా సూపర్ గా ఉంది. ప్యూర్ కతాన్ ప్యూర్ కతాన్ పట్టు శారీ ఇది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. బార్డర్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ తో రన్ అయిపోయింది. చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ శారీకి మొత్తం ఇలాగే రన్ అయిపోయింది డిజైన్ అనేది చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఇలా కాంట్రాస్ట్ కలర్ తో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. హెవీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూడండి. బ్యాక్ సైడ్ కూడా చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది. శారీ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోదండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ అట్ ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి thirteen ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకు ముందు అయితే ఎక్కువ కాస్ట్ పెట్టాను, బట్ ఇది క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. పడ్డ రేట్ కన్నా చాలా లాస్ట్ కి ఆ శారీ అనేది టూ థౌజండ్ కి ఇప్పుడు కూడా సేల్ చేస్తున్నారు. బట్ నేను స్టాక్ పెట్టకు పెట్టుకోకూడదు, క్లియర్ చేద్దామని ఆ పెట్టిన పడిన రేట్ కంటే ఇంకా తక్కువకి అయితే పెట్టేస్తున్నాను. సో ఆఫర్ లో ఉన్నప్పుడే తీసేసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఫ్రెండ్. ఇంకో శారీ వచ్చేప్పటికి మంచి వైన్ కలర్ లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేప్పటికి మంచి పైతానీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. పల్లోకి ఇలా టజల్స్ కూడా వచ్చేస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా బూటీస్ అయితే రన్ అయిపోయింది. డిజైన్ మొత్తము ఇదిగోండి ఇలా డిజైన్ అనేది రన్ అయిపోయింది. మంచి కతాన్ పట్టు శారీ ఇది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ అనేది సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. వెయిట్ అనేది అస్సలు లేదు, బట్ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు ఎంత సాఫ్ట్నెస్ ఉందో, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఫ్రెండ్స్. హెవీ ఈ క్వాలిటీతో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు బ్లౌజ్ శారీ అనేది ఇలా వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి thirteen ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోదండి. కలెక్షన్ అయితే ఆసమ్ గా ఉంది. సో ఆఫర్ లో పెట్టినప్పుడే తీసేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది ఫ్రెండ్స్. రియల్ గా సూపర్ గా ఉన్నాయి ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి దీని ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా వస్తుంది ఫ్రెండ్స్ ఇది వచ్చేప్పటికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి వైట్ శారీ ఇంకోటి చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు పళ్ళు అనేది ఇలా వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. మంచి క్రీమ్ కలర్ మీద లైట్ పీచ్ కలర్ అనేది వచ్చేసింది. బార్డర్ అనేది బిగ్ బార్డర్ అయితే రన్ అయిపోయింది. శారీ మొత్తం ఇలాగే బిగ్ బార్డర్ తో రన్ అయిపోయింది ఫ్రెండ్స్ శారీ మొత్తము. అండ్ దీనికి పైన బార్డర్ వచ్చేసి ఇలా షార్ట్ అనేది వచ్చేసింది. అండ్ బార్డర్ లో మొత్తం ఇలా కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. శారీ లుకింగ్ అయితే సూపర్ గా ఉన్నాయి. రియల్ గా అయితే చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇలా మంచి బిగ్ బార్డర్ తో అయితే రన్ అయిపోయింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచి కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా శారీ అనేది చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి మీకు క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తున్నాను seven fifty rupees. Seven fifty rupees దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి శారీ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా ఇంతకు ముందు పెట్టిన శారీ చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు పల్లో పాట అనేది ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. ఇలా బార్డర్ అనేది వచ్చేసింది. ఇదంతా ప్రింట్ కాదు, బ్యాక్ సైడ్ కూడా వీవింగే. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది శారీ అనేది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వచ్చేసింది ఫ్రెండ్స్.
బ్యాక్ సైడ్ కూడా ఇలాగే ఫుల్ హెవీ వర్క్ అనేది వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది. మంచి పీకాక్ గ్రీన్ కలర్, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంది ఫ్రెండ్స్. కావాలని వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. సో కలెక్షన్ అయితే మీకు చూపిద్దామని పెట్టేసాను క్లియరెన్స్ సేల్ లో. ఇంకా టుమారో అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఇంకో వీడియోకి గివ్ అవే అనేది తీస్తాను. ఇది జస్ట్ మీకు స్టాక్ ఏముందో చూపించడానికి ఈ వీడియో అనేది తీసాను. ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను, దానికి మళ్ళీ గివ్ అవే అనేది తీస్తాను friends. Thank you for watching. Do follow for more videos. Thank you for supporting everyone.